డీప్ ఫ్రై చేయకుండా, ఉడికించకుండా సంవత్సరమంతా నిలువ ఉండే కమ్మటి ఉసిరికాయ పచ్చడి ఇలా చేసుకుంటే బాగుంటుంది.
హలో అండి, నమస్తే. నేను మీ Jyothi. Welcome to our channel Ismart Jyothi Telugu channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇంకా సంక్రాంతి పండుగకి ఏమేం చేయాలి అని మొదలు పెట్టేశారా వంటలన్నీ? ఇవాళ వచ్చేసి ఉసిరికాయ పచ్చడి. ఉసిరికాయ పచ్చడి చాలా రకాలుగా పెట్టుకోవచ్చు అండి. నేను ఆల్రెడీ ఉసిరికాయ పచ్చడి మామూలుగా మనము డీప్ ఫ్రై చేసి ఎలా పెట్టుకోవాలి అనేది ఆల్రెడీ మీతో షేర్ చేశాను. ఇప్పుడు ఇంకొక రకం ఉసిరికాయ పచ్చడి. అంటే ఉసిరికాయ పచ్చడిని సంవత్సరం అంతా, అంటే కొందరు ముక్కలు ఇష్టపడని వాళ్ళు ఉంటారు, అలాంటి వాళ్ళకి ఇలా సంవత్సరం అంతా ఎలా నిల్వ పెట్టుకోవాలి ఉసిరికాయ పచ్చడిని అనేది ఇవాళ మీతో షేర్ చేస్తున్నాను. అండ్ మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ వీడియోస్ నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. మీకు ఏమనిపించింది అనేది మాత్రం కామెంట్లో తప్పకుండా షేర్ చేయండి. ఏది మాట్లాడాలనుకున్నా కామెంట్ బాక్స్లోకి రండి, మాట్లాడుకుందాం. ఇంకా ఏంటంటే ఉసిరికాయలు నేను ఇక్కడ ఇంటి ముందే పార్కులో చెట్టు ఉందండి, అందరు ఆంటీ వాళ్ళు తెంపుతుంటే నేను కూడా వెళ్ళి తీసుకొచ్చాను అనమాట. ఇంకా ఉన్నాయి కదా ఉసిరికాయలు, అంటే కొద్దిగా అక్కడక్కడ దెబ్బ తాకి ఉన్నాయన్నమాట. ఇవి ముక్కలుగా మంచి మంచి ముక్కలుగా కట్ చేసి పెట్టుకుంటే బాగుంటుంది కదా అని అలాగే మీతో కూడా షేర్ చేస్తున్నాను. ఇంకా వింటర్ అయిపోతే ఉసిరికాయలు దొరకవు కదండి మనకి. రెసిపీ చూద్దామా ఉసిరికాయ పచ్చడి?
ఇదిగోండి, ఈ ఉసిరికాయల్ని కడిగి ఆరబెట్టుకున్నానండి. అక్కడక్కడ మచ్చలుగా ఉన్నాయి, అవి చెట్టు మీదే వాటికి మచ్చలుగా ఉన్నాయన్నమాట. కొన్నింటికి దెబ్బ తాకి ఉన్నాయి. దెబ్బ తాకిన చోట నేను కట్ చేయలేదండి. ఇదిగోండి, ఇవి వచ్చేసి 1.5 kg ఉన్నాయన్నమాట. వీటన్నింటినీ ఇలా కట్ చేసుకున్నాను. ఇదిగోండి, ఇలా దెబ్బ తాకినవి ఆ ప్లేస్లో మాత్రం వదిలేశాను. ఇలా ముక్కలుగా కట్ చేసి ఒక 2 అవర్స్ అలాగే ఆరబెట్టానండి. తడి అస్సలు ఉండకూడదు. తడి కొద్దిగా ఉన్న పచ్చడి పాడైపోతుందనమాట. ఆరబెట్టినందుకు ఇలా కలర్ అయ్యిందనమాట. కట్ చేసుకోవడమే కొంచెం టైం పడుతుందండి. ఇదిగోండి, ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత రోట్లో అయినా దంచుకోవచ్చు, లేదా మిక్సీలో అయినా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టాలండి. మరీ ఫైన్ పేస్ట్లా పట్టకూడదు. అక్కడక్కడ పంటి కింద ముక్క తగులుతుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇదిగోండి, అక్కడక్కడ చిన్న చిన్న ముక్కలు అలాగే ఉన్నాయి. రోట్లో నూరుకుంటే ఇంకా బాగుంటుందండి. ఇదిగోండి, ఇలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. మనం ఓన్లీ ఉసిరికాయ ముక్కలు మాత్రమే మిక్సీ పట్టుకున్నాం. మనం మామూలుగా చింతకాయలు తీసుకొచ్చి పసుపు ఉప్పు వేసి దంచి అలాగే సంవత్సరం అంతా నిల్వ పెట్టుకుంటాం కదా, అలాగే ఉసిరికాయతో కూడా పెట్టుకోవచ్చండి. ఇదిగోండి, నేను తీసుకున్న ఉసిరికాయ ముక్కలు మొత్తం 2 టైమ్స్ మిక్సీ పట్టాను. ఇదిగోండి, ఇలా అక్కడక్కడ ముక్కలు కనిపిస్తున్నాయండి, చిన్న చిన్నగా ఉన్నాయి. ఇలా మిక్సీ పట్టుకున్న పేస్ట్లో సరిపడా ఉప్పు కలిపి పెట్టుకోవాలి. నేను వచ్చేసి 1.5 టీ గ్లాస్ ఏంటి కల్లుప్పు అండి. కల్లుప్పు వేయించి మిక్సీ పట్టుకున్నాను. ఆ ఉప్పు 1.5 గ్లాస్ వేసుకున్నాను. అలాగే 1.5 టీ స్పూన్ కాస్త పెద్దగా ఉంది, 1.5 టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకున్నానండి. ఎంత స్పూన్తో కలిపినా చేయితో కలిపితేనే మొత్తానికి బాగా కలుస్తుంది. ఇలా కలిపి ఒక 3 డేస్ అలాగే వదిలేయాలండి. 3 డేస్ వదిలేస్తేనే ఆ ఉప్పు అనేది ఉసిరికాయ పేస్టుకు బాగా పడుతుంది. ఇదిగోండి ఇలా ఆ 3 డేస్ స్టీల్ దాంట్లో ఉంచకూడదండి. ఏదైనా గ్లాస్ బౌల్లో కానీ లేదా ఏదైనా డబ్బాలో కానీ పెట్టుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఆఫ్టర్ 3 డేస్ ఇలా అయ్యిందనమాట. దీంట్లో వచ్చేసి నిమ్మరసం పిండుకోవాలి. సరిపడ నిమ్మరసం పిండుకుంటే చాలా బాగుంటుంది. నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక 6 నిమ్మకాయలు సరిపోతాయి. ఒకవేళ పులుపు తక్కువ ఎక్కువ ఉందంటే తర్వాత అయినా పిండుకోవచ్చండి నిమ్మరసం. ఇదిగోండి నేను తీసుకున్న రసాన్ని మొత్తం ఇలా వేసి బాగా కలుపుకోవాలి. దీంట్లో బాగా కలిపి దీన్ని సంవత్సరం అంతా నిలువ ఉంచుకోవచ్చండి. ఒక కంటైనర్ బాక్స్లో పెట్టుకుంటే సంవత్సరం అంతా నిలువ ఉంటుంది. మామూలుగా మనం చింతకాయ పిక్కల్ని అవసరం ఉన్నప్పుడు
కొద్దిగా తీసుకొని పండు మిర్చి కానీ పచ్చిమిర్చి కానీ తీసుకొని మిక్సీ పట్టుకుంటాం కదండి.
అలాగే సేమ్ దీంతో కూడా పెట్టుకోవచ్చు. నేను కాస్త డబ్బాలో పెట్టేశాను. కొద్దిగా ఇప్పుడు చేసుకుంటున్నాను. కొద్దిగా తీసుకొని దాంట్లో 1 టీ స్పూన్ ఆవ పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ మెంతెం పొడి, అలాగే 2 టేబుల్ స్పూన్స్ కారం పొడి, ఒక 15 వెల్లుల్లి రెబ్బలు పొట్టుతో సహా ఇలా కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలండి. అలాగే 1 టీ స్పూన్ ఉప్పు ఇలా వేసుకొని పచ్చడి పెట్టుకుంటే బాగుంటుందండి. నేను మిగతా తీసి పెట్టాను కదా, దాంట్లో మాత్రం ఉప్పు కరెక్ట్గా ఉంటేనే సంవత్సరం అంతా నిలువ ఉంటుంది. ఇదిగోండి ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని దీంట్లో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ హీటెక్కాక 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక 8 వెల్లుల్లి రెబ్బలు పొట్టుతో సహా దంచి వేస్తే సరిపోతుందండి. దీన్ని కంప్లీట్గా చల్లారిన తర్వాత పచ్చడిలో కలిపితే సరిపోతుందండి. ఉప్పు సరిగ్గా ఉంటేనే పచ్చడి అంతా నిలువ ఉంటుంది, తడి అస్సలు ఉండకూడదండి. ఇది అండి ఇవాల్టి రెసిపీ. ఈ ఉసిరికాయ పచ్చడి మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్లో షేర్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీలో ఎవరైనా మొదటిసారి మన ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching.